హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఈరోజు నేను పెండలము ఎండినత్తల కూర అండి. ఇది మా నాన్నమ్మగారు చేసేవారు. అయితే మరి చాలా రోజుల తర్వాత చేస్తున్నాను అనమాట ఇవాళ నేను. ముందుగా నెత్తలు ఇలా బుర్రలన్నీ తీసుకొని కొంచెం వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీటిలో వేసి కొద్దిసేపు ఒక 5 నిమిషాలు నాననివ్వాలండి. ఎండు నెత్తలకి చాలా ఇసుక అది ఉంటుంది, ఇసుకలో ఎండబెడతారు కదా. ఇది పెండలం అండి. ఇది మా మేడ మీద కుండీలో వచ్చింది. దాన్నే ముక్కలు కోసి దాంట్లోనే ఎండు నెత్తలు వేసి వండుతున్నాను. చిన్న పెండలమే వచ్చింది, ఇంకా ఉందండి వాదు, అది ఇంకా నిద్రపోలేదు. నిద్రపోతే అప్పుడు ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిన తర్వాత అప్పుడు ఆ దుంప కూడా తీస్తాను. అది దుంప తీసినప్పుడు వీడియో పెడతానండి. ఇది చిన్న దుంపే వచ్చింది, చిన్న దుంప ఉంది కదా అని వండేస్తున్నాను. అయితే ఇది ఇలాగ పెండలం ముక్కలు కోసుకోవాలండి, తొక్క తీసి. ఈ పెండలం క్లీన్ చేసుకోవడం కొంచెం పని ఉంటుంది కానీ రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ముందుగా నీటిలో ముక్కలు కోసి వేసిన తర్వాత ఆ నీళ్ళు వంపేయాలి. జిగురు చాలా వస్తుందండి. ఆ జిగురు సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసి బాగా పాముకోవాలి. అదే కల్లుప్పు లేదు అందుకని సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి బాగా పామి దాన్ని 3-4 సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. అప్పుడు ఆ జిగురంతా పోయి మామూలుగా ఉంటుంది అనమాట. లేదంటే కూర కొంచెం అదొక వేరేగా ఉంటుంది టేస్టు. ఇలా క్లీన్ చేసుకుంటే కూర చాలా టేస్ట్గా వస్తుంది. కూర మటుకు చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి తింటే వదలరు. మా నాన్నమ్మగారు చాలా చేసేవారు, ఇలాగా ఎక్కువ వండేవారు ఈ కూర. మా నాన్నమ్మగారు బాగా వండుతారు ఈ కూరని. అక్కడ మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను నేను. అందువల్ల ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఈ సీజన్ కదా, సంక్రాంతికి తీస్తారండి పెండలం దుంపల్ని భూమిలో నుండి. అయితే ఒకసారి మీకు ఇప్పుడు ఈ సీజన్లో దొరికినప్పుడు తీసి కూర వండుకొని చూడండి, చాలా బాగుంటుందండి కూర. ఒకసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది మాటి మాటికి. కొంచెం వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసి ఉంచాలండి, లేకపోతే కమిలిపోతాయి. ఇప్పుడు ఎండునెత్తళ్ళు కొంచెం నానాయి కదా, వాటిని కూడా ఒక 5-6 సార్లు కడుక్కోవాలండి. ఇసుక చాలా ఉంటుంది, ఇసుక అంతా పోయిన దాకా కడుక్కొని అలా పక్కన పెట్టుకోండి. పెనం స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు వేసుకోవాలండి. ముందుగా ఎన్నెత్తలు వేపండి. ఎన్నెత్తలు వేపిన తర్వాత తీసి అప్పుడు ఆవాలు వేయండి. ఎన్నెత్తలు వేపితే కొంచెం గట్టిగా అయ్యి బాగుంటుందండి కూర. కొంచెం పచ్చివాసన ఏమైనా ఉన్నా పోతాయి అన్నమాట. నేను ఎన్నెత్తలు తీసుకొని చాలా రోజులు అయిపోయిందని ఫ్రిడ్జ్లో ఉండిపోయి అలాగా ఇంకా సరే ఉన్నాయి పాడైపోతున్నాయి అని చెప్పేసి ఇంకా ఎండునెత్తలు కూడా వండేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు వేసానండి. తర్వాత ఉల్లిపాయలు, దేశవాళీ ఉల్లిపాయలు ఉంటే చాలా బాగుంటుందండి కూర. దేశవాళీ ఉల్లిపాయలు నా దగ్గర లేవు, అందుకని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి అవి వేగిన తర్వాత అల్లం ఇవి పెండలం ముక్కలు వేసుకోవడమేనండి. పెద్ద పని కాదు, సింపులే. కాకపోతే ఓన్లీ పెండలం కడగడం, ఎండునెత్తలు కడగడమే కొంచెం పని కానీ మనకి, లేదంటే మటుకు చాలా సింపుల్గా అయిపోద్ది కూర. దీనికి దేశవాళీ ఉల్లిపాయలు, దేశవాళీ టమాటాలు ఉంటే చాలండి, కూర చాలా టేస్ట్గా వస్తుంది. అది కూడా పెండలం ముక్కలు వేస్తాను. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ వేసి కలపాలి, ఎందుకంటే కమిలిపోకుండా ఉంటాయండి దుంపలు, అందుకని సాల్ట్ వేసి కలిపేస్తాను. తర్వాత టమాటాలు వేస్తానండి. టమాటా చిదిపి వేయచ్చు, కానీ చిదిపి వేస్తే ఈ దుంప మెత్తపడదండి బేగాను, గిరుసులు అయిపోద్ది ఒక్కొక్కసారి. అందుకని చెప్పి టమాటాలు చిదపనండి, ఇలాగే వేస్తాను హోలే. అందులో కొంచెం కారం వేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవడమేనండి, అంతేనండి, సింపుల్, అసలు పెద్ద పని కాదు.
మీది పండగది క్లీనింగ్ అది అయిపోయిందండి ఇల్లు. ఇంకా మొదలు పెట్టాలి, చేయలేదు. మీరు పండగ సెలబ్రేషన్ చేసుకోవడానికి ఏ ఊరు వెళ్తున్నారో కామెంట్ చేసి పెట్టండి. అంతేనండి. కొద్దిగా కారం కలిపిన తర్వాత కొంచెంసేపు కారం వేగాక కలిపి అప్పుడు ఎండునెత్తలు కూడా వేసేయాలండి. అప్పుడు ఎండునెత్తల ఫ్లేవరు దుంప బాగా పీల్చుకొని చాలా బాగుంటుంది కూర. కొంచెం ఎండునెత్తలకు అది దుంప మగ్గిన తర్వాత టమాటా అది చిలుకుకొని చూసుకొని అవసరం పడితే నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం అవసరం పడుతున్నాయి నీళ్ళు నాకు, అందుకే టమాటా అది మగ్గిన తర్వాత కూడా కొంచెం వాటర్ వేసాను, ఎక్కువ అవసరం లేదు వాటరు. ఇది ఇంక చారు వాముచారు ఉంటే కూడా చాలా బాగుంటుందండి కాంబినేషను. లేదు అంటే ఇలా కూరతో తినేసినా బాగానే ఉంటుంది. ఇది కూర పెండలం అండి. కర్ర పెండలం వేరేగా ఉంటుంది, అది వండుకొని తింటారు. ఇది కూర పెండలం, కూర చేసుకుంటారు దీంతో. మాకు పండక్కి దేవుడి మూలకి అన్ని కాయగూరలతో పాటు కలగూర అంటామండి. అన్ని కాయగూరలు కలిపి వండుతాము. వంకాయ, అరటికాయ, చిక్కుడుకాయ, పెండలము అన్నీ కలిపి కూర వండి దేవుడి మూల పెద్దలకు పెడతామండి మేము పండగ రోజు. అలాగా ఈ దానికి ఎక్కువగా వాడతారు పెండలము. ఆ తర్వాత మేము ఇలా పెండలం, టమాటా, ఎండు నెత్తలు కూర వేసుకుని వండుకుంటాము. వంకాయ పెండలం కూడా వండుకోవచ్చండి, అలా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా రకాలుగా వండుతారండి కూర పెండలంతో కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ సీజన్లో దొరికితే తప్పకుండా తినండి. ఇప్పటికి 87 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. వీడియోలు నచ్చితే కొంచెం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ వేసి సిమ్లో పెట్టి మగ్గించుకోవడమేనండి. అయిపోగానే వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చిందో మీకు. అంతేనండి. ఇది మా వారి క్యారేజ్ కోసం వండానండి. కాకపోతే ఈ పెండలం నెత్తల్లో కడుక్కుంటాడు, కొంచెం లేట్ అయిపోయి వంట లేట్ అయిపోయింది. క్యారేజ్ పట్టుకుని వెళ్ళడం అవ్వలేదు ఆయన. తర్వాత మేము నైట్కి తిన్నాము ఇంకా కూర అది. అంతేనండి, సింపుల్ అయిపోయిందండి కూర రెడీ. కూర అయితే ఫాస్ట్గా అయిపోద్ది, కొంచెం క్లీనింగే టైం పడుతుందండి. Thanks అండి వీడియో చూసినందుకు. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా తినడమే.